ఇరవై రూపాయల గిట్టుబాటు ధర కల్పిస్తున్నటువంటి మోసపూరితమైనటువంటి ఈ ప్రభుత్వానికి గుణ
కానండి.
అదే మా వచ్చేయండి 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 వాళ్ళు కనపడకూడదు, వచ్చేయండి.
ఇక్కడే ఉన్నా అంబేద్కర్ బొమ్మ దగ్గర.
వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
క్లియర్గా అంబేద్కర్ భవనం అని.
I don't know
చెప్పాలి కదా
ప్లేస్ తీసుకోవాలో కూర్చొని తీసుకోవాలో తెలీదు.
పర్లేదు మేడం, కూర్చోండి madam.
As it is my first posting.
Madam, ఐదు డిమాండ్లతో మేము వచ్చాం. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం రైతాంగానికి ఎరువులు అందించడంలో పూర్తిగా వైఫల్యం చెంది నాటకాలు ఆడుతూ ఉంది. రైతు సంఘాలు, కౌలు రైతుల సంక్షేమ సంఘాలు అన్నీ కూడా ఈరోజు రాష్ట్రంలో నలభై శాతం ఎరువుల కొరత ఉంది. యూరియా కానివ్వండి, డిఏపి కానివ్వండి, కాంప్లెక్స్ కానివ్వండి, అంతా కూడా బ్లాక్ మార్కెట్కు వెళ్తూ ఉంది. సుమారు మూడు వందల కోట్ల రూపాయల స్కామ్ జరుగుతూ ఉంది.
ఈ వ్యవసాయ శాఖ మంత్రి ప్రేక్షక పాత్ర వహిస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఎంత డిమాండ్ ఉంది, ఎంత సప్లై చేశారో చెప్పమనండి. ఎన్ని లక్షల కోట్లు ఈరోజు వీళ్ళు వెచ్చించారో చెప్పమనండి. ఈ రాష్ట్రంలో సుమారు ఆరు లక్షల మెట్రిక్ టన్నుల యూరియా కొరత ఉంది. వీళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ మార్కెట్కు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏ విధంగా అయితే ఫిఫ్టీ పర్సెంట్ మార్కెట్ ద్వారా అక్కడ నుంచి మార్కెట్ కమిటీలు, అక్కడ నుంచి సొసైటీలు, ఎఫ్పిఓల ద్వారా రైతు భరోసా కేంద్రాలకు రైతులకు నేరుగా యాభై రూపాయలకు తక్కువగా యూరియా అందించినటువంటి చరిత్ర ఉంది. ఈరోజు ఎందుకు ఈ ప్రభుత్వం ఆ విధంగా చేయలేకపోతున్నారు? ఇది అన్నదాత సుఖీభవ కాదు, తెలుగు తమ్ముళ్ళు సుఖీభవ. అన్నదాత ఈరోజు ఆకలికి అలమటిస్తూ ఉన్నాడు. దేవుడు కరుణించినాడు, మంచి వర్షాలు పడ్డాయి. కానీ ఈ కూటమి ప్రభుత్వం కనికరించట్లేదు రైతులకు. మేము ఈరోజు ఆర్డీఓ ఆఫీసుకు డిమాండ్గా ఒక ఒక వినతి పత్రం తీసుకొని పోయి రైతుల పక్షాన నిలబడి రైతులు రోడ్డు బాటను పట్టారు. ఐదు ప్రధానమైన డిమాండ్లతోటి ఈరోజు ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇస్తున్నాం. మొదటిది, తక్షణమే ఎరువుల కొరత నివారించాలి. ఈ మీరు కూటమి ప్రభుత్వంలో భాగస్వాములేగా, కేంద్ర ప్రభుత్వం నుంచి మీరు కాకినాడ పోర్టు, గంగవరం పోర్టు అక్కడ ఆయన ఊరికి కథలు చెప్పడం కాదు. మీరు డిమాండ్ ఎంత ఉంది, ఎంత సప్లై చేశారో చెప్పాలి. బేషరతుగా మార్కెట్ ద్వారా, రైతు భరోసా కేంద్రాల ద్వారా ఎరువులు సప్లై చేయాలి, number one. Number two, black marketing ఏదైతే జరుగుతుందో వారి మీద ఉక్కు పాదం మోపాలి, వాళ్ళని శిక్షించాలి, చట్టాలు, కఠినమైన చట్టాలు వర్తింపజేయాలి. మూడోది, మద్దతు ధర. మద్దతు ధర లేక పద్నాలుగు నెలల నుంచి అన్ని పంటలకు రైతులు ఇబ్బంది పెడుతున్నారు. మద్దతు ధర కల్పించాలి. ధరల స్థిరీకరణ నిధిని ఏదైతే ఉందో దాన్ని పునరుద్ధరించాలి. మరి జగన్ ప్రభుత్వం ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి ధరలను స్థిరీకరించింది, అది తక్షణమే పునరుద్ధరించాలి. నాలుగవది అతి ప్రధానమైంది, ఈరోజు ఉచిత పంటల బీమా, దాన్ని పునరుద్ధరించాలి. మళ్ళీ ఐదవది, అకాల వర్షాలు ఏదైతే కురిశాయో అకాల వర్షాలకు పంట నష్టం జరిగింది. ఎన్యూమరేషన్ ఇంతవరకు చేయలేదు. ఎన్యూమరేషన్ చేయండి. ఎన్యూమరేషన్ చేసి వాళ్ళకు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలి. ఈ ఇవన్నీ ఏం పట్టట్లేదు ఈ యొక్క అగ్రికల్చర్ మినిస్టర్కు. కుంభ నిద్ర మన కుంభకర్ణ నిద్రపోతూ ఉన్నాడు. ఆయన లేపే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. నిద్రపోతూ ఉంటే లేకపోవచ్చు, మరి నిద్రపోతున్నాడు నడితే లేపలేం. ఈయన మరి వ్యవసాయ శాఖ మంత్రిగా కొనరా కొనసాగడానికి ఒక్కరోజు కూడా ఆయనకు అర్హత లేదు. తక్షణమే ఆయన రాజీనామా చేయాలి. ప్రభుత్వం వెంబడే రైతాంగానికి కావాల్సినటువంటి ఐదు డిమాండ్లు నెరవేర్చేంత వరకు మేము పోరాటం చేస్తాం. ఈ యొక్క ప్రభుత్వం మెడలు వంచైనా కూడా రైతుల పక్షాన్ని నిలబడతాం. ప్రతి విషయంలో కూడా ఏదో ఏ అసలు ఎక్కడ కూడా ఈ రాష్ట్రంలో రాజ్యాంగబద్ధంగా పరిపాలన జరగడం లేదు. స్వేచ్ఛ, ఈ ఫండమెంటల్ రైట్స్ ఏవైతే ఉన్నాయో రాజ్యాంగబద్ధంగా ఎక్కడ కూడా అమలు కావట్లే.
మీరు పత్రికా స్వేచ్ఛ కానివ్వండి, మీకైనా కానివ్వండి, వాక్ స్వేచ్ఛ కానివ్వండి, మేము తిరగడానికి కూడా మాకు ఈరోజు పర్మిషన్ లేదు. పోలీస్ స్టేషన్కి రావద్దంటా ఉన్నారు. ఇది చాలా దారుణం. పోలీసు వారు అర్థం చేసుకోవాలి. వాళ్ళకి హితవు పలుకుతున్నాం. పరిపాలనలో ఎవరైనా ఉండొచ్చు, అధికారంలో ఎవరైనా ఉండొచ్చు, కానీ న్యాయబద్ధంగా రాజ్యాంగబద్ధంగా పరిపాలన చేయాలి. మీకు ఆ ఎర్ర బుక్ ఇచ్చి దీని ప్రకారంగా చేయమంటే చేయొద్దండి, రేపు మీరే ఇబ్బంది పడతారు. ప్రభుత్వాలు వస్తాయి. ఈరోజు ప్రజలు కూడా సంయమనం పాటిస్తున్నారు, ఓపికతో. ఈరోజు గణేష్ చతుర్థి మరి సెలబ్రేట్ చేసుకున్నాం. ఎన్ని ఆంక్షలు, ఎన్ని ఆటంకాలు. వాళ్ళేమో తెలుగుదేశం పార్టీ వాళ్ళు డీజే పెట్టుకోవచ్చు, మేము డీజే పెట్టుకోనికిలే. వాళ్ళేమో పాటలు పాడొచ్చు, మేము పాటలు పాడనికిలే. వాళ్ళు పార్టీ పాటలు పెట్టుకోవచ్చు, మేము పెట్టడానికిలే. వాళ్ళు ఊరేగింపు చేసుకో, మేము చేసుకోనికిలే. అన్నీ గమనిస్తున్నాం. దీనికి వడ్డీతో పాటు చెల్లించడానికి కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారని చెప్పి కూడా మనవి చేస్తూ, పోలీసు వాళ్ళు పై అధికారులైన మీరు కళ్ళు తెరవండి. ఈ కింద స్థాయిలో, స్టేషన్ స్థాయిలో చేస్తున్నటువంటి అరాచకాలు అరెస్ట్ చేస్తారు. ఐదు రోజులైంది మర్లపాడులో నిమజ్జనం, గణేష్ నిమజ్జనం టైంలో అరెస్ట్ చేస్తే ఐదు రోజులైంది, ఇంతవరకు పోలీ మరి కోర్టుకు పెట్టలేదు. ఏం నడుస్తూ ఉంది ఒకసారి గమనించండి. ఖచ్చితంగా న్యాయస్థానాలు ఇంటర్ఫీర్ అయితే అప్పుడు తెలుస్తుంది వీళ్ళ సంగతి.
స్పీకర్ కూడా నిన్న వ్యాఖ్యలు చేశారు.
ఎక్కడ చేస్తారబ్బా, ఎక్కడిచ్చినారబ్బా? బయట బయట బయటనే మాకు మాట్లాడే స్వేచ్ఛ లేదు, చట్టసభల్లో స్వేచ్ఛ ఇస్తారని నమ్ముతారా? మేము రెండు వేల పద్నాలుగులో మాకు ఎలా జరిగిందో, ఎంత ఘోర అవమానం జరిగిందో మాకు తెలియదా? ఒట్టి వాళ్ళు వాళ్ళు ఊరికే ప్ర ప్రగల్భాలు పలుకుతున్నారు. మేము అడుగుతున్నాం జగన్మోహన్ రెడ్డి గారికి, ప్రతిపక్ష హోదా ఇవ్వనండి, మేము వచ్చి ఆ సమస్యలన్నీ పరిష్కారం చేస్తాం.